ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, ration card సంబంధించి లేటెస్ట్గా మనము ఈరోజు వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. సో ఎవరెవరికి అప్రూవ్ అయ్యింది, సో అప్రూవ్ అయిన తర్వాత రేషన్ రిజిస్ట్రేషన్ కీ నెంబర్ వస్తుందా లేదా, అలాగే మనకు సో ఎంఆర్ఓ పెండింగ్, అలాగే ఎంఆర్ఓ ఆఫీస్ పెండింగ్, అలాగే dcso పెండింగ్, అలాగే ఈ విధంగా మనకైతే సో మీకు చూపెడుతుందా, అయితే ఏం చేయాలి, వాటికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ మనం వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ పైన ట్యాప్ చేసిన తర్వాత మీకు హైప్ ఆప్షన్ వస్తుంది. హైప్ ఆప్షన్ పైన ట్యాప్ చేస్తే కొన్ని పాయింట్స్ అయితే జనరేట్ కావడం జరుగుతుంది అనమాట. దాని ద్వారా మీరు హైప్ ఆప్షన్ పైన ట్యాప్ చేస్తే కొన్ని పాయింట్స్ యాడ్ కావటం వలన సో ఛానల్ వచ్చేసి కొంచెం గ్రోత్ అవ్వడానికి సో మనకు కంప్లీట్గా సో హెల్ప్ఫుల్ అయితే అవుతుందన్నమాట. సో ఈ సెట్టింగ్ యూట్యూబ్ తీసుకురావడం జరిగింది. సో ప్రతి ఒక్కరు లైక్ చేసి కింద హైప్ బటన్ పైన ట్యాప్ చేసేయండి. అయితే మనకు కంప్లీట్గా సో రేషన్ కార్డ్ సంబంధించి చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో ప్రతి ఒక్క కామెంట్ అయితే మనము సో కొన్ని నిమిషాల పాటు కంప్లీట్గా సో వీడియో మీరు చివరి వరకు చూడండి. సో ఫస్ట్ అయితే కామెంట్ చదువుదాం, దాని తర్వాత సో అసలు ప్రాబ్లం ఏంటి, సో ఎక్కడ ప్రాబ్లం ఉందనే దాని గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. అయితే చూడండి, ఇక్కడ మనకు కంప్లీట్గా చూసుకుంటే మనకు సో ఫస్ట్ కామెంట్ వచ్చేసి ఇక్కడ చూసుకుంటే pending at district civil supply అని వస్తుంది. సో ఎవరిని కలవాలి? సో మీరు ఎవరిని కలవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఎంఆర్ఓ ఆఫీస్లో ఇది అప్రూవ్ అయిపోయింది. దాని తర్వాత వెరిఫికేషన్ కోసం, అప్రూవల్ కోసం ఇది కలెక్టర్ ఆఫీస్కి పంపించడం జరిగిందనమాట. అక్కడ పెండింగ్ అని వస్తుందంటే సో వాళ్ళు అప్రూవ్ చేస్తే ఆటోమేటిక్గా కంప్లీట్ మీకు అయితే అప్రూవ్ అయిపోతుంది అనమాట. సో చాలామంది అప్లికేషన్ చేసుకుంటున్నారు కాబట్టి కొంచెం టైం పడుతుంది. సో ఇది so district civil supply officer దగ్గర ఉంది మీ ఫైల్ వచ్చేసి, వాళ్ళు అప్రూవ్ చేస్తే అప్రూవ్ అయిపోతుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో అలాగే మనకు నెక్స్ట్ వన్ కామెంట్ వచ్చేసి, సార్ రిజెక్ట్ అయింది ఏం చేయాలి? సో మీ రేషన్ కార్డ్ రిజెక్ట్ అయితే మీరు ఏం చేయాలి, మళ్ళీ అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ అవకాశం ఉంటుంది, మీ సేవకి వెళ్ళండి. సో మళ్ళీ మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు అప్లికేషన్ పెట్టేటప్పుడు మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ, అలాగే మీ పేరు కానీ, మీకు సంబంధించిన డీటెయిల్స్ కంప్లీట్గా ఫుల్ఫిల్గా ఇవ్వండి. సో మళ్ళీ మిస్టేక్ చేయకుండా, సో ఏదైనా మిస్టేక్ పొరపాటున పడవచ్చు, అందుకోసం రిజెక్ట్ అయితే అయ్యిందనమాట. మళ్ళీ మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనమాట, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు నిన్నటి దాకా dcso పెండింగ్ అని ఉంది, ఈరోజు ఎంఆర్ఓ ACSO ఉంది, ఏం చేయాలంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ ఇది కంప్లీట్ అయింది మనకు. So district civil supply officer వద్దకు వెళ్ళి కంప్లీట్గా మళ్ళీ రిటర్న్ రావడం జరిగింది అనమాట. ఎంఆర్ఓ ACSO ఉంది అని ఏం చేయాలంటే సో ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి ఒకసారి.
ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళేసి అక్కడ అడగండి. అసిస్టెంట్ సివిల్ సప్లై ఆఫీసర్స్ ఉంటారు అక్కడ, వాళ్ళని ఒకసారి అడగండి. సో ఏమైంది మా రేషన్ కార్డు ఈ విధంగా అప్లై చేస్తే ఈ విధంగా మెసేజ్ వచ్చింది, ఈ విధంగా స్టేటస్ చూస్తే ఈ విధంగా చూపిస్తుంది, మరి అప్రూవ్ అవుతుందా లేదా, సో ఎన్ని రోజులు టైం పడుతుంది ఒకసారి మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి కూడా అడగవచ్చు అనమాట. లేదా మీరు అడగకున్నా సరే కొంచెం టైం పడుతుంది, సో ఆటోమేటిక్గా అయిపోతుంది అనమాట. చాలామంది అప్లికేషన్ చేసుకున్నారు కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది, చాలామందికి టైం అయితే తీసుకుంటున్నారు. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి DCSO pending district civil supply officer వద్ద మీ యొక్క రేషన్ కార్డు వచ్చేసి సో అప్రూవ్ కావడానికి సిద్ధంగా ఉందన్నమాట. సో దీనికి సంబంధించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, వాళ్ళు కలెక్టర్ పంపించడం జరుగుతుంది. ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో వెరిఫికేషన్ అయిన తర్వాత ప్రతి ఒక్క రేషన్ కార్డు సంబంధించి ఫామ్స్ వచ్చేసి అప్రూవల్ కోసం మనకు జిల్లా కలెక్టర్ ఆఫీస్కి పంపించడం జరుగుతుంది. అక్కడ మనకు డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై ఆఫీస్ సంబంధించి ఒక సపరేట్ డిపార్ట్మెంట్ ఉంటుందన్నమాట. అక్కడ కంప్లీట్గా సో వాళ్ళు అప్రూవ్ చేసిన తర్వాత కలెక్టర్కి పంపించడం జరుగుతుంది. కలెక్టర్ అప్రూవ్ చేసిన తర్వాత మళ్ళీ మీకు మీ యొక్క సో ఎంఆర్ మీ యొక్క మండలికి రావడం జరుగుతుంది అన్నమాట. దాని తర్వాత మీకు అయితే రేషన్ కార్డ్ అయితే అప్రూవ్ అయిపోతుంది. దాని తర్వాత మీకు రిజిస్ట్రేషన్ కీ నెంబర్ కూడా రావడం జరుగుతుంది. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి పెండింగ్లో ఉంది అన్నట్టు కూడా చూసుకోవచ్చు అనమాట. సో పెండింగ్లో ఉంటే ఇది అప్రూవ్ అయిపోతుంది. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో అప్రూవ్ అయితే అయిపోతుంది అనమాట. అలాగే మనకు నెక్స్ట్ వన్ వచ్చేసి అప్రూవల్ అయింది కానీ రేషన్ కార్డ్ నెంబర్ కొడితే రావట్లేదు, 40 డేస్ అవుతుంది. సో రేషన్ కార్డ్ నెంబర్ కొడితే రాకపోతే కంప్లీట్ మీరు మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ కొట్టి కూడా చూసుకోవచ్చు అనమాట. సో మీ ఆధార్ కార్డ్ ద్వారా కూడా మీరు మీ రేషన్ కార్డ్ అప్రూవ్ అయిందా లేదా, పెండింగ్లో ఉందా లేదా, రిజిస్ట్రేషన్ కీ నెంబర్ వచ్చిందా లేదా అని కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఒకసారి ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి చూడండి. అలాగే సో ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదన్నమాట. సో పెండింగ్ అని వస్తుందంటే సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో ఇది అప్రూవల్ కోసం సో రెడీగా ఉందన్నమాట. సో అందుకే మీకు పెండింగ్ అని వస్తుంది. సో ఇంకా అప్రూవ్ కాలేదు. సో అప్రూవ్ అయిన తర్వాత మీకు పెండింగ్ అని రాదనమాట. ఓన్లీ పెండింగ్ అని చూపిస్తుంది, అంటే ఇంకా ఇది అప్రూవ్ అయితే కాలేదన్నమాట. సో అప్రూవ్ అయితే మీకు పెండింగ్ అని చూపెట్టదు, అప్రూవ్డ్ అని చూపిస్తుంది. సో ఎక్కడ పెండింగ్ అని చూపిస్తుంది, ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసా లేదా డిసిఎస్ఓనా, ఈ విధంగా మీకు చూపిస్తుంది అనమాట. ఎక్కడ పెండింగ్ ఉందో ఒకసారి చూసుకోండి. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా అయితే అప్రూవ్ అయిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్ చూసారా, ఈ విధంగా అయితే చాలామంది మనకైతే ఈ విధంగా కామెంట్ చేయడం జరిగిందన్నమాట. సో మీరు ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో అదైతే కంప్లీట్గా సో అప్డేట్ అయిపోతుంది ఎందుకంటే సో మీరు ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో మీరు ఎప్పటి వరకైనా సో అప్లికేషన్ పెట్టుకోవచ్చు, మీకు అప్రూవ్ కూడా అయిపోతుంది. సో చాలామంది అప్లికేషన్ పెట్టుకున్నారు కాబట్టి ఈ విధంగా పెండింగ్ అని చూపిస్తుంది. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాగే మనకు సో ఆగస్ట్ లాస్ట్ వీక్ వరకు లేదా ఆగస్ట్ ఫస్ట్ వీక్ వరకు కంప్లీట్గా ఫస్ట్ వీక్లో లేదా లాస్ట్ వీక్లో మీకు అయితే కంప్లీట్గా ఎవరెవరికి పెండింగ్ ఉంది, ఎవరికి అప్రూవ్ కాలేదు, ఎవరికి రిజిస్ట్రేషన్ కీ నెంబర్ రాలేదు, అందరికీ అయితే రావడం జరుగుతుంది, అప్రూవ్ అయిపోతుంది. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో మనకు సెప్టెంబర్లో మళ్ళీ బియ్యం ప్రారంభం అవుతుంది కాబట్టి, బియ్యం పంపిణీ జరుగుతుంది కాబట్టి ఆ లోపు అందరికీ అయిపోతుంది. సో మీరు ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకా ఎవరైనా కొత్తగా అప్లికేషన్ పెట్టుకునే వాళ్ళు ఉంటే పెట్టుకోవచ్చు అన్నమాట. సో మీరు మీ యొక్క పిల్లలు కావచ్చు, వాళ్ళ పేరు కూడా మీ యొక్క రేషన్ కార్డులో యాడ్ చేయించుకోవచ్చు, సపరేట్ కూడా చేయించుకోవచ్చు అనమాట. పేరు తప్పుగా పడితే, సో పేరు తప్పుగా పడితే మళ్ళీ రీకరెక్షన్ చేస్తారు, మీ సేవకి వెళ్ళండి, అక్కడ మీరు మళ్ళీ కరెక్షన్ చేయించుకోవచ్చు అనమాట. సో నేను కొన్ని రేషన్ కార్డు మీకు చూపిస్తాను. సో ఈ విధంగా పెండింగ్, అలాగే ఎక్కడెక్కడ ఏ పెండింగ్ చూపిస్తుంది, ఏమేమి చూపిస్తుంది అనే దాని గురించి ఒకసారి మీకు కొన్ని 3 రేషన్ కార్డులు చూపిస్తాను. అందులో ఒక్కొక్క రేషన్ కార్డులో ఒక్కొక్క ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఒక్కొక్క ప్రాబ్లం ఉన్నదన్నమాట. ఆ ప్రాబ్లమ్స్ ఏంటి, సో ఎక్కడెక్కడ పెండింగ్లో ఉంది, అప్రూవ్ అయిందా లేదా, రిజిస్ట్రేషన్ కీ నెంబర్ వచ్చిందా లేదా ఒకసారి తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే మనకు రేషన్ కార్డ్ అనమాట. ఈ రేషన్ కార్డులో మనకు కంప్లీట్గా వీళ్ళకి అప్రూవ్ అయింది. అప్రూవ్ అయిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్ట్రేషన్ కీ నెంబర్ అయితే వీళ్ళకి ఇంకా అప్డేట్ కాలేదన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ కీ నెంబర్ వచ్చేసి ఇంకా అప్డేట్ కాలేదు. సో అప్డేట్ అవుతుంది, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒక్కసారి కనుక అప్రూవ్ అయితే రిజిస్ట్రేషన్ కీ నెంబర్ ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోతుంది. బట్ కొంచెం టైం పడుతుంది అనమాట. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రిజిస్ట్రేషన్ కీ నెంబర్ అంటే ఏమి లేదు, మీ యొక్క రేషన్ షాప్ నెంబర్ ఉంటుంది, అలాగే మీ ఫ్యామిలీకి సంబంధించిన ఒక సీరియల్ నెంబర్ ఉంటుంది అనమాట. ఇక్కడ బ్రాకెట్లో రేషన్ కార్డ్ నెంబర్ ఉంటుంది, ఇక్కడ మీ యొక్క సీరియల్ నెంబర్ ఉంటుంది అనమాట. సో ఆ విధంగా ఒక ఊర్లో 300 రేషన్ కార్డులు ఉంటే అందులో మీ నెంబర్ వచ్చేసి 200 ఉందనుకోండి. సో ఇక్కడ మీకు 200 ఉంటుంది, దాని తర్వాత మీ యొక్క షాప్ నెంబర్ ఉంటుంది, రేషన్ షాప్ నెంబర్, అదే రిజిస్ట్రేషన్ కీ నెంబర్ అనమాట. ఈ కీ నెంబర్ వస్తేనే మీకు రేషన్ బియ్యం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీరు టెన్షన్ పడకండి, ఆటోమేటిక్గా అది అప్డేట్ అయితే అయిపోతుంది. అలాగే నెక్స్ట్ రేషన్ కార్డు వచ్చేసి ఇందులో వీళ్ళకు అప్రూవ్ అయింది, అలాగే రిజిస్ట్రేషన్ కీ నెంబర్ కూడా ఇక్కడ రావడం జరిగింది అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, కీ రిజిస్టర్ నెంబర్ కూడా రావడం జరిగింది, ఇక్కడ చూసుకోవచ్చు. సో వీళ్ళ యొక్క ఫ్యామిలీ ఇక్కడ చూడండి. సో వీళ్ళ ఊర్లో so more than 300 350 ration card ఉంటే వీళ్ళ యొక్క సీరియల్ నెంబర్ 253, ఇది వచ్చేసి వాళ్ళ రేషన్ షాప్ నెంబర్ అనమాట. ఈ విధంగా బ్రాకెట్లో వస్తుంది. ఇదే మీకు కీ రిజిస్ట్రేషన్ సీరియల్ నెంబర్ అనమాట, key register serial number. So మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఇది అప్డేట్ అయిపోతుంది. ఆల్రెడీ అప్రూవ్ అయిన వాళ్ళకి అప్డేట్ అయిపోతుంది. అలాగే నెక్స్ట్ రేషన్ కార్డు వచ్చేసి వీళ్ళకి వచ్చేసి ఇక్కడ చూసుకుంటే మనకు పెండింగ్లో ఉందన్నమాట. ఇక్కడ చూడండి. సో కంప్లీట్ ఇక్కడైతే పెండింగ్లో ఉంది, ఇక్కడ చూసుకోవచ్చు. ఆల్ వచ్చేసి ఇక్కడ పెండింగ్లో ఉంది, బట్ ఎక్కడ పెండింగ్ ఉంది? సో ఇక్కడ చూసుకుంటే మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. Pending at mandal revenue officer MRO ACSO assistant civil supply officers MRO. So కంప్లీట్గా మండల్లోనే సో రెవెన్యూ ఇన్స్పెక్టర్ దగ్గర అయితే వీళ్ళకి సంబంధించి రేషన్ కార్డ్ పెండింగ్లో ఉంది, ఇంకా అప్రూవ్ కాలేదు అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో కంప్లీట్గా మీ వీరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో చాలా రేషన్ కార్డ్స్ అప్లికేషన్ పెట్టుకుంటున్నారు కాబట్టి కొంచెం టైం పడుతుంది. వాళ్ళు వెరిఫికేషన్ చేసి దాన్ని కరెక్ట్ ఉన్నాయా లేదా సర్టిఫికేట్స్ డాక్యుమెంట్స్ అన్నీ చూసిన తర్వాత సో జిల్లా కలెక్టర్ ఆఫీస్కి పంపించడం జరుగుతుంది. అక్కడ అప్రూవ్ అయితే మీకు రిజిస్ట్రేషన్ కీ నెంబర్ రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదే అనమాట మనకు ration card key registration number సంబంధించి, అలాగే మీకు ఎక్కడెక్కడ పెండింగ్ ఉంది వాటికి సంబంధించి, అలాగే అప్రూవ్ అయిందా లేదా వాటికి సంబంధించి. సో మీరు ఎవరు కూడా టెన్షన్ పడవద్దు అనమాట. సో కొత్తగా రేషన్ కార్డు తీసుకున్న వాళ్ళకు కూడా కీ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే అప్డేట్ అవుతుంది, బట్ టైం పడుతుంది. సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరికైనా ఎలాంటి సందేహాలున్నా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియో తెచ్చిన లైక్ చేసి కామెంట్ సెక్షన్లో రేషన్ కార్డ్ సంబంధించి కామెంట్ చేసేయండి. Okay friends, thanks for watching this video. జై.